శ్రీ మద్దిలేటి లక్ష్మీ నరసింహస్వామి ఆలయంలో ముక్కోటి ఏకాదశి ఉత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. నంద్యాల జిల్లా బేతంచెర్ల మండలం ఆర్ఎస్ రంగాపురం శివార్లలో వెలసిన మద్దిలేటయ్య క్షేత్రంలో ఆదివారం ముక్కోటి ఏకాదశి ఉత్సవాలు వైభవంగా ప్రారంభమయ్యాయి. ఆలయ ఉపకమిషనర్ రామాంజనేయులు ఆధ్వర్యంలో ఉదయం వేదపండితులు గోపూజ, స్వామివారికి విష్వక్సేనారాధన, కోయిల్ ఆళ్వార్ తిరుమంజన పూజలు చేపట్టారు. సాయంత్రం రక్షాబంధనం, మృత్సంగ్రహణం, అంకురార్పణ, చతుస్థానార్చన, దీక్షాహోమం నిర్వహించారు. ఉత్సవాల సందర్భంగా మొదటి రోజు మద్దిలేటి శ్రీ లక్ష్మీ నరసింహస్వామివారికి విశేష పుష్పాలంకరణతో పాటు సహస్ర దీపాలంకరణ సేవ, అష్టవిధ మహామంగళహారతి సేవ నిర్వహించారు. రాత్రి స్వామివారు నారాయణ అవతారంలో సహస్ర దీపాలంకరణలో సేవలో భక్తులకు దర్శనమిచ్చారు. హనుమద్వాహనంపై కొలువైన స్వామివారు ఆలయ ఆవరణలో విహరించారు.
ఓం నమో నారసింహాయ నమః. శ్రీ మద్దిలేటి నరసింహస్వామి దేవస్థానం, ఆర్ఎస్ రంగాపురం, బేతంచెర్ల గ్రామం, నంద్యాల జిల్లాలో ఇక్కడ వెలిసి ఉన్నది. ఈ దేవస్థానంలో ఈరోజు ఇరవై ఎనిమిదో తారీఖున నుంచి తర్వాత ఇరవై తొమ్మిది, ముప్పై, ముప్పై ఒకటి నాలుగు రోజులు వైకుంఠ ఏకాదశి సందర్భంగా ఇక్కడ బ్రహ్మోత్సవాలు జరుగుతాయి. ఇందులో భాగంగా ఈరోజు ఉదయమే పూజ అయిపోయినది. రేపు రాత్రి ఒంటి గంట తర్వాత స్వామివారికి అభిషేకానంతరం నాలుగు గంటలకు ఉత్తర ప్రవేశంతో భక్తులకు స్వామివారి దర్శనం చేసే అవకాశం కల్పిస్తున్నాము. భక్తులందరూ వైకుంఠ ఏకాదశికి విచ్చేసి మీ యొక్క కోరికలు స్వామివారి దగ్గర కోరుకొని స్వామివారి యొక్క ఆశీస్సులు తీసుకోండి. అదేవిధంగా ముప్పై తారీఖు ఉదయం పది గంటలకు స్వామివారి కళ్యాణం జరుగుతుంది దేవస్థాన ప్రాంగణం నందు. భక్తులందరూ గౌరవ సీఎం గారు మరియు మా యొక్క దేవస దేవాదాయ శాఖ కమిషనర్ వారు కూడా మాకు ఇక్కడ ఆన్లైన్ సౌకర్యం ఏర్పాటు చేసి ఉన్నారు. కాబట్టి భక్తులు వచ్చే దర్శనం కోసం వచ్చే భక్తులందరూ టికెట్ను ఆన్లైన్లో తీసుకొని మీకు మీ ఇంటి దగ్గరే వాట్సాప్ నందు తీసుకోవచ్చు. Nine double five two three zero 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 nine నంబర్కి మీరు హాయ్ అని పెడితే మీకు ఏ సేవ కావాలన్నా దేవాలయంలో దాంట్లో ఆన్లైన్లో వస్తుంది. అవి తీసుకొని ఇక్కడ వచ్చి మీరు మీ కుటుంబ సభ్యులు ఇబ్బంది పడకుండా లైన్లలో ఎక్కువ రద్దీ ఉంటుంది కాబట్టి మీ మొబైల్ నందే టికెట్ తీసుకొని డైరెక్ట్గా దర్శనం చేసుకోవాల్సిందిగా మరీ మరీ కోరుచున్నాము. ఈ అవకాశము భక్తులు భక్తుల కొరకు రాష్ట్ర ప్రభుత్వం ప్రత్యేకంగా ఏర్పాటు చేసినారు.
అదేవిధంగా ఇక్కడ వైకుంఠ ఏకాదశి సందర్భంగా కోఆర్డినేషన్ మీటింగ్ కూడా జరిగినది గౌరవ ఎమ్మెల్యే గారు డోన్ శాసనసభ్యుల ఆధ్వర్యంలో. ఈరోజు కూడా సా- సారు మన గౌరవ ఎమ్మెల్యే గారు వచ్చి ఇక్కడ స్వామివారికి పట్టు వస్త్రాలు సమర్పించి వెళ్ళారు. కార్యక్రమం ఇంకా బాగా జరుగుతుంది. ల- చివరి రోజున స్వామివారి తెప్పోత్సవం కూడా ఉంటుంది. భక్తులందరూ పాల్గొని స్వామివారి ఆశీస్సులు పొందాలని కోరుకుంటున్నాను.
సార్, వచ్చే భక్తులకు ఎటువంటి సౌకర్యాలు ఏర్పాటు చేశారు సార్?
భక్తులందరికీ ఇబ్బంది కలగకుండా వాటర్ ప్యాకెట్స్, తర్వాత మెడికల్ వారు, ఫైర్ సర్వీసు అన్ని ఏర్పాట్లు, క్యూ లైన్ సంబంధించి వాలంటీర్లు తీసుకున్నాము. ప్రత్యేకంగా ఈసారి ఏడు ఎకరాలు పార్కింగ్ కోసం ఏర్పాటు చేశాము. ఎక్కడ దాదాపు ఇరవై కౌంటర్లు పెట్టి వాటరు కూడా మేము ఏర్పాటు చేస్తున్నాము. ఆల్రెడీ మినరల్ వాటర్లు చాలా చోట్ల మేము దేవస్థానం ముందు ముందే కల్పించున్నాము. ప్రత్యేకంగా ఇప్పుడు ఇంకా భక్తులకే సపరేట్గా వాళ్ళ వరకే ఇంకా ఎక్- ఎక్కువ ఇరవై కౌంటర్లు పెట్టి వాటర్ కూడా ఏర్పాటు చేస్తున్నాం.